ఇక ఇంటికి వచ్చిన కేదార్ జగదాత్రిని ఇంట్లో వాళ్ళందరూ అడ్డుకుంటారు. ఇంట్లో కాలు పెట్టొద్దని నిషిక, వైజయంతి, యువరాజు మండిపడతారు. మీరు సిగ్గు లేకుండా ఇలా ఇంటికి వచ్చారని నిలదీస్తారు. దీంతో జగదాత్రి కేదార్ ఈ హత్య చేయలేదని చెప్పే ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ వాళ్ళు వినరు. మేం కళ్ళతో చూసిన తర్వాత కూడా ఇంకా మిమ్మల్ని నమ్మమంటారా అని అంటారు. కౌషికి, సుధాకర్ కూడా వెళ్ళిపోమని అంటారు. నేను ఇక్కడి నుంచి వెళ్ళడం అంటూ జరిగితే ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్న తర్వాత వెళ్తాను, కానీ హంతకుడిగా మాత్రం కాదని కేదార్ అంటాడు. నా కళ్ళలోకి చూసి వెళ్ళమని చెప్పక్క అంటూ కౌశికిని అడుగుతాడు. దీంతో కౌషికి కొంత మెత్తబడుతుంది. అది చూసిన నిషిక, వైజయంతి మరింత రెచ్చిపోతారు. వాళ్ళని ఇంట్లోకి రానిస్తే వచ్చిన అవకాశం పోతుందని భావిస్తారు. ఆస్తి కోసం మామయ్యను చంపడానికి ప్రయత్నించిన వాడిని మళ్ళీ ఎందుకు నమ్ముతున్నావని కౌశికిని నిలదీస్తారు. దీంతో జగదాత్రి కల్పించుకొని కేదార్కు ఆస్తి మీద వ్యామోహం లేదన్న సంగతి ఇక్కడ ఉన్న అందరికీ తెలుసునని, కేవలం మీ ప్రేమ అనురాగాల కోసమే ఇక్కడికి వచ్చాడని జగదాత్రి అంటుంది. అలాంటప్పుడు కమలాకర్ మామయ్యను చంపాల్సిన అవసరం కేదార్కి ఎందుకు ఉంటుందని ప్రశ్నిస్తుంది. ఈ మాటలకు కౌషికి కొంచెం చల్లబడుతుంది. అయితే ఇప్పుడు ఏం చేయమంటావని కౌషికి అడుగుతుంది. కేదార్ తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి ఒక్క అవకాశం ఇవ్వమని దాత్రి కోరుతుంది. ఇక కేదార్ జగదాత్రి మళ్ళీ ఇంట్లోకి వచ్చేలా ఉన్నారని భావించిన యువరాజు లోపలికి వెళ్ళి గన్ను తీసుకొని వచ్చి కేదార్కి గురి పెడతాడు. మా అక్క చెప్పక్కర్లేదు, నేను చెప్తున్నాను, మర్యాదగా వెళ్ళకపోతే కాల్చి పడేస్తానని అంటాడు. వెంటనే అతని చేతిలో గన్నుని కౌషికి లాక్కుంటుంది. సుధాకర్ కూడా కొడుకుని మందలిస్తాడు. నువ్వు కూడా వాడిలాగే హంతకుడిగా మారతావా అని అంటాడు. ఆ మాటలకు కేదార్కు మరింత బాధ కలుగుతుంది. అయితే 24 గంటల్లో కేదార్ ఈ హత్యాయత్నం చేయలేదని నిరూపిస్తేనే మీకు ఇంట్లో చోటు ఉంటుందని, నిరూపించుకోకపోతే ఈ జన్మలో మీ ముఖాలు మాకు చూపించవద్దని కౌషికి అంటుంది. వీళ్ళను నమ్మి ఇంట్లో ప్రశాంతంగా ఎలా ఉంటామని యువరాజ్ అంటాడు. అర్ధరాత్రి అందరినీ చంపినా చంపుతాడని భయపెడతాడు. అయితే అప్పటి వరకు వీళ్ళిద్దరూ అవుట్ హౌస్లో ఉంటారని చెప్పడంతో నిషిక, యువరాజ్ కోపంతో వెళ్ళిపోతారు. మన కళ్ళతో చూసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళని ఎందుకు నమ్ముతున్నావని సుధాకర్ అడగ్గా, నా మనసు ఎందుకో కేదార్ తప్పు చేయలేదని చెప్తుందని కౌషికి అంటుంది. 24 గంటల్లో ఆధారాలు తీసుకురాకపోతే వాళ్ళే వెళ్ళిపోతామన్నారు కదా అని అంటుంది కౌషికి. ఇక మరోవైపు కమలాకర్ మామయ్యను కత్తితో నువ్వు పొడవకపోతే అవసరం ఇంకెవరికి ఉంటుందని దాత్రి కేదార్తో అంటుంది. నాకు అదే అర్థం కావడం లేదని అంటాడు కేదార్. కేవలం బాబాయ్పై హత్యాయత్నం చేసి నన్ను కేసులో ఇరికించాలనుకున్నారా, లేక నిజంగానే కమలాకర్ను హత్య చేయాలనుకున్నారా అంటాడు కేదార్. నన్ను ఈ కేసులో ఇరికించడానికి తాతయ్య అనే వాడిని పెట్టి పకడ్బందీగా ప్లాన్ చేశారని కేదార్ అంటాడు. ఇక బాగా ఆలోచించి అసలు తాతయ్య వస్తున్నట్లు మనకు ఫోన్ చేసి చెప్పిన వాచ్మెన్ రంగ ఎక్కడా అంటూ దాత్రి కేదార్ను అడుగుతుంది. అవును, రంగను పట్టుకుంటే గానీ ఈ కేసు చిక్కుముడి వీడదని అంటాడు కేదార్. అసలు ఈ కేసు వెనుక ఎవరున్నారో అర్థం కావడం లేదని దాత్రి అంటుంది. ఇప్పుడు నువ్వు బెయిల్పై బయటకు వచ్చావు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కమలాకర్ని చంపి హత్య నేరం నీపై వేయాలని చూస్తారని, కనుక మనం కమలాకర్ మామయ్యను కాపాడుకోవాలని అంటుంది కేదార్తో దాత్రి. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.